ఊర్లు మారుతున్నాయి, పేర్లు మారుతున్నాయి, మనుషులు మారుతుర్రు, టెక్నాలజీ మారుతుంది. కాలానికి తగ్గట్టు రోజు రోజుకు అన్నీ కొత్త కొత్తగా తయారవుతున్నాయి. మరిగా మారాలే, ఎప్పటికీ ఒకటే తీరుంటే ఎట్లా? లోకాన్ని బట్టి నడవాలే. గిట్లనే ఇప్పుడు దేశంలో ఉన్న రైల్వే స్టేషన్లన్నింటినీ మార్చే ఎగిరం చేస్తుర్రు సెంటర్ సర్కారోళ్ళు. ఏక్సే బడికే ఏక్ అన్నట్టే మార్చేస్తుర్రు. ఇక చూడుర్రి, మన దగ్గర ఓ మూడు స్టేషన్లు చాలైనాయి.
అబ్బర కొడుకో, కూకుంటే లోపటికి పోయేటట్టు ఆ మెత్తటి సోఫాలు చూడుర్రి, ఆ కుర్చీలు చూడుర్రి, కిందికి మీదికి తిరిగే మెట్లు చూడుర్రి, లిఫ్టులు చూడుర్రి. ఇది రైలు స్టేషనా లేకపోతే విమానాల స్టేషనా అన్నట్టే ఉన్నది కదా. ఏక్సే ఏక్ సవలతులతోని ఏక్ నెంబర్ లెక్క తయారు చేసిండ్రు. మన కాకతీయ నగరి వరంగల్ రైలు స్టేషన్ గిది. పాత స్టేషన్ కూలగొట్టి అన్ని తీర్ల సవలతులు పెట్టి గిట్ల శమకు శమకు అనేటట్టు తయారు చేసిండ్రు. ఒక్క వరంగల్ స్టేషనే కాదు, అన్ని దిక్కుల గిదే తిరగ చేస్తాండ్రు. మొన్న మొన్న చెర్లపల్లి స్టేషన్ చాలు చేసిండ్రు. ఇక ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న బేగంపేట, వరంగల్, కరీంనగర్ మూడు రైలు స్టేషన్లను మోదీ సారు టీవీలో చూసుకుంటా కట్టుకొత్తి చాలు చేసిండు. అటు సారు కట్టుకొత్తంగానే ఇటు మన లీడర్ సాబులు పరద గుంజిండ్రు. తెలంగాణలో మొత్తం నలభై రైల్వే స్టేషన్లను హైటెక్ సవలతులతోని కొత్త కొత్తగా తయారు చేస్తాండ్రు. ఇక బేగంపేటకు ఇరవై ఏడు కోట్లు ఖర్చు చేస్తే వరంగల్, కరీంనగర్ రైలు స్టేషన్ల కొరకు ఇరవై ఆరు కోట్లు ఖర్చు చేసిండ్రట. బేగంపేట రైలు స్టేషన్ను సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సార్ చాలు చేస్తే కరీంనగర్లో బండి సారు, వరంగల్లో ఇంకో సెంటర్ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ పరద గుంజి చాలు చేసిండ్రు. ఏ ఊరికి తగ్గట్టు ఆ ఊరి గొప్పతనం ఉట్టిపడేటట్టు రైలు స్టేషన్లు కట్టిస్తాండ్రు. వరంగల్లో కాకతీయ తోరణము, కాకతీయుల వైభవం తెలిసి వచ్చేటట్టు కట్టిండ్రు. ఇక ఏపీల తిరుపతి జిల్లా సూళ్ళూరుపేట రైలు స్టేషన్ చూడుర్రే, ఆ చెంగాలమ్మ గుడి లెక్కనే కట్టించిండ్రు. మన ఇస్రో శాస్త్రవేత్తలు కూడా పెద్ద పెద్ద ప్రయోగాలు చేసేటప్పుడు సూళ్ళూరుపేటలో వెలిసిన చెంగాలమ్మను దర్శనం చేసుకొని పోతుంటారు. అందుకే ఆ చెంగాలమ్మ గుడి లెక్కనే రైలు స్టేషన్ కట్టించిండ్రు అన్నట్టు. సెంటర్ మంత్రి పెమ్మసాని ఇక్కడ పరద గుంజిండు. ఏమైనా కొత్త కొత్త సవలతులతోని రైలు స్టేషన్లు శకశక మెరిసిపోతున్నాయి పోన్రి. సెంటర్ సర్కారు వాళ్ళు పంతనం చూపించిండ్రు అనుకుంటారు పబ్లిక్.